హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లకు సంబంధించిన చర్చ చాలా రోజులుగా చూస్తున్నాం. ఎన్నికల్లో వాలంటీర్ల అంశం చాలా పెద్ద ఎజెండాగా మారిపోవడం కూడా చూసాం. వాలంటీర్లను గత ప్రభుత్వం తీసుకొచ్చింది. 2,60,000 మందికి పైగా ఉన్న వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి 50 ఏళ్లకి ఒక వాలంటీర్ ఉన్నారు. ఈ వాలంటీర్లు ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలను పేద ప్రజలకు, వాళ్ళ ఇళ్లకు, లబ్ధిదారుల ఇళ్లకు చేర్చే కార్యక్రమం చేస్తుంటారు. ప్రధానంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి వీళ్ళ రోల్ క్రియాశీలంగా ఉంటూ వచ్చింది గడిచిన కొన్ని సంవత్సరాలుగా. ఆంధ్రప్రదేశ్లో 1వ తారీఖు ఉదయం 6-7 గంటల లోపు మొత్తం 65 లక్షల పెన్షన్ల పంపిణీ పూర్తవుతుంది. ఆ రోజు మొదటి 2 గంటల్లోనే మొత్తం పెన్షన్ల పంపిణీకి సంబంధించిన నగదుని లబ్ధిదారులకు నేరుగా వాలంటీర్ల ద్వారా అందించే ఒక మెకానిజంని అప్పటి సర్కారు తీసుకొచ్చింది. సో ఆ మెకానిజం చాలా బాగుంది అంటూ ప్రశంసలు వస్తూ ఉన్న నేపథ్యంలో దాన్ని మేము కూడా కంటిన్యూ చేస్తామంటూ కూటమికి సంబంధించిన నేతలు మాట్లాడుతూ వచ్చారు. కూటమి ఎన్నికల హామీగా కూడా దాన్ని ఇచ్చింది. వాలంటీర్ల వ్యవస్థని కొనసాగిస్తామని, వాలంటీర్లకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అంటే అప్పటి జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇస్తున్న 5,000 జీతాన్ని కాస్త 10,000కు పెంచుతామంటూ ఎన్నికల్లో హామీ ఇస్తూ వచ్చింది. కూటమికి సంబంధించిన నేతలు అటువంటి హామీ ఇస్తూ వచ్చారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చింది. వాలంటీర్లకు సంబంధించి ఉంచుతారా, కంటిన్యూ చేస్తారా లేదా అనే దానిపైన ప్రస్తుతం చర్చ నడుస్తూ ఉంది. ఉంచుతారా లేదా అనే దానిపైన సందిగ్ధ వాతావరణం కూడా ఇప్పటికే ఉంది. ఎన్నికలకు ముందు వాలంటీర్లంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి అంటూ అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడం, వాలంటీర్లంతా మన పార్టీ కార్యకర్తలేనంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉండడం కూడా చూసాం. సో వాలంటీర్లు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా పనిచేస్తున్నారు అంటూ కంప్లైంట్స్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం వైపు నుంచి ఉన్నప్పటికీ వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తామనే నిర్ణయాన్ని అప్పటి కూటమికి సంబంధించిన నేతలు చెప్తూ వచ్చారు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయటం కోసమే అన్నట్టుగా దాదాపు 1,00,000 మందికి పైగా వాలంటీర్లు తమ ఉద్యోగాలకు రాజీనామా చేశారు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్లకు సంబంధించిన అంశంపైనే పెడతానంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నేపథ్యంలో సో ఆ 1,00,000 మందికి ఇప్పుడు మళ్ళీ ఉద్యోగాలు ఉంటాయా లేదా, వాళ్ళను కంటిన్యూ చేస్తారా లేదా అనే దానిపైన అంబిగ్విటీ ఉన్న నేపథ్యంలో సో ఆల్రెడీ మిగతా రాజీనామా చేయకుండా ఉన్న మిగతా 1,50,000 మందికి సంబంధించిన భవిష్యత్తు ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకంగా కనపడుతోంది. ఎందుకు ప్రశ్నార్థకంగా కనపడుతుంది అనే మాట వాడుతున్నానంటే, ఈరోజు కొద్దిసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆ కీలకమైన నిర్ణయాల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదట ఒక 5 సంతకాలు పెట్టారు. అక్కడ పెన్షన్ల పెంపుకు సంబంధించిన అంశం కావచ్చు, ల్యాండ్ టైటిల్కి సంబంధించిన అంశం కావచ్చు, అన్న క్యాంటీన్లకు సంబంధించిన అంశం కావచ్చు, డిఎస్సికి సంబంధించిన అంశం కావచ్చు, అలాగే స్కిల్ సెన్సెస్కి సంబంధించిన అంశం కావచ్చు. ఈ 5 కీలకమైన నిర్ణయాలకు క్యాబినెట్ ఆమోద ముద్ర వేసింది ఈరోజు క్యాబినెట్ సమావేశంలో. అయితే పెన్షన్ల పెంపుకు సంబంధించిన అంశంలో 7,000 రూపాయలు ఇస్తామంటూ చెప్తూ వచ్చారు. 3,000 ఉన్న పెన్షన్ 4,000కు పెంచుతామంటూ అప్పుడు కూటమి హామీ ఇస్తూ వచ్చింది. అంతేకాదు, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి కూడా ప్రతి నెల 1,000 రూపాయల చొప్పున అది కూడా యాడ్ చేసి జూలై నెల మొదటి తారీఖున మీకు 7,000 రూపాయలు మొత్తం పెన్షన్దారులకు ఇస్తామంటూ కూటమికి సంబంధించిన నేతలు ప్రచారం చేస్తూ వచ్చారు. ఆ మేరకు ఆ హామీని నిలబెట్టుకుంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూలై 1వ తారీఖున మొత్తం అందరికీ 7,000 రూపాయలు పెన్షన్లు ఇవ్వబోతున్నారు. సో వికలాంగులకు సంబంధించి అది మరింత ఎక్కువగా ఉండబోతుంది. సో కూటమికి సంబంధించి ప్రధానమైన హామీగా ఉన్న పెన్షన్ల పెంపుని మొదటి క్యాబినెట్లోనే ఆమోదించి దాన్ని అమలు చేయడానికి సంబంధించి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అయితే ఇక్కడ ఈ పెన్షన్ల పెంపు ఓకే, పెన్షన్ల పంపిణీ ఏంటి అనేది చర్చ. పెన్షన్ల పంపిణీ అంటే మళ్ళీ వాలంటీర్లు గుర్తొస్తారు, వాలంటీర్ల ద్వారా ఎలా చేయొచ్చు ఏంటి అనే దానిపైన చర్చ ఉంటుంది, వాళ్ళతో ఎలా చేయిస్తారు అనేది మాట్లాడుతూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం తీసుకున్న క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ప్రభుత్వం చెప్తోంది పెన్షన్ల పంపిణీని సచివాలయ ఉద్యోగులు చేస్తారు అని. సో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఇప్పటివరకు వాలంటీర్లు చేస్తున్నారు, ఇక పైన దానిని సచివాలయ ఉద్యోగులు చేయబోతున్నారు. ప్రతి గ్రామంలో 10 మందికి పైగా సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. సో వాళ్ళు నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి నగదు రూపంలో పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారు. అంటే వాలంటీర్లు ఏం చేస్తారు మరి? అసలు వాలంటీర్లు ఉంటారా లేదా? వాలంటీర్లు ఉంచుతారా లేదా? పెన్షన్ల పంపిణీయే ప్రధానమైన కార్యక్రమంగా వాలంటీర్లు గ్రామాల్లో పనిచేస్తున్న నేపథ్యంలో అటువంటి వాలంటీర్లకు బదులుగా సచివాలయ ఉద్యోగులతో నేరుగా ఇంటి దగ్గరికి పెన్షన్లని పంపించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఇక వాలంటీర్లకు సంబంధించిన అవసరం, వాళ్ళకి సంబంధించిన పనే లేకుండా పోతుంది. పనే లేకుండా పోయినప్పుడు వాళ్ళని కంటిన్యూ చేయడానికి సంబంధించిన అవకాశమే కనపడట్లేదు. ఇంకా వేరే పనికి దేనికి వాళ్ళని యూటిలైజ్ చేస్తారు? 10,000 రూపాయలు జీతం ఇచ్చి ప్రతి 50 ఏళ్ళకు మనిషిని పెట్టి వాళ్ళతో ఇంకేం పని ప్రభుత్వం చేయిస్తుంది, సర్కారు చేయిస్తుంది అనేది తేలాల్సి ఉంది. దానిపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం పెన్షన్లని సచివాలయ ఉద్యోగుల ద్వారానే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. బహుశా వాలంటీర్లతో ఏ పని చేయించాలి, ఎలా వాళ్ళని కంటిన్యూ చేయాలి, వాళ్ళకి సంబంధించి ఇప్పటికే ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయాలా లేదా, కొత్తగా నియామకం ఎలా చేయాలి, వీటన్నిటిపైన క్లారిటీ వచ్చిన తరువాత భవిష్యత్తులో ఏమైనా వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీకి ఏర్పాటు చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుందేమో తెలియదు. కానీ ఇప్పటికి మాత్రం వాలంటీర్లకు షాక్నిస్తూ వాళ్ళు చేస్తున్న పనిని సచివాలయ ఉద్యోగులకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తోంది. అయితే గడిచిన 2 నెలల క్రితం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న సందర్భంగా కూడా వాలంటీర్లు విధులకు దూరంగా ఉండాలని ఎలక్షన్ కమిషన్ చెప్పిన సందర్భంలో సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, ప్రతి ఉద్యోగి 40 మందికి పెన్షన్లు ఇస్తే సరిపోతుంది, వాళ్ళతో ఎందుకు చేయించకూడదు అంటూ అప్పుడే తెలుగుదేశం పార్టీ ఆర్గ్యూ చేస్తూ వచ్చింది. సో ఆర్గ్యుమెంట్ ఇప్పుడు నిజం చేస్తూ కేవలం సచివాలయ ఉద్యోగులు పంపిణీ చేస్తే సరిపోతుంది అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సచివాలయ ఉద్యోగులు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం లోపు ఆ రోజు, ఇప్పుడేమో మామూలుగా ఫస్ట్ 1-2 అవర్స్లోనే మొత్తం పెన్షన్ల పంపిణీ పూర్తయిపోయేది. బట్ ఒక రోజంతా టైం ఇస్తున్నారు వాళ్ళకి. మొదటి తారీఖు రోజు ఉదయం నుంచి సాయంత్రం లోపు మొత్తం పెన్షన్దారులందరికీ కూడా సచివాలయ ఉద్యోగులు దీన్ని అందజేస్తారు అనేది ప్రభుత్వం చెప్తుంది. సో ఇక్కడ క్లారిటీ అయితే వాలంటీర్లకు సంబంధించిన అంశంలో ఇంకా రాలేదు. వాలంటీర్లను ఉంచుతారా లేదా అనే ఒక చర్చకు కూడా ఈరోజు క్యాబినెట్ డెసిషన్ తర్వాత ఆస్కారం కనబడుతుంది. సో వాలంటీర్ల రియాక్షన్ ఏంటి, వాలంటీర్లకు ప్రభుత్వం ఇచ్చిన ఈ షాక్ నుంచి వాలంటీర్లు తేరుకుంటారా, వాలంటీర్లు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు, వాలంటీర్లకు సంబంధించిన అంశంపైన ప్రభుత్వం ఏ రకమైన క్లారిటీ ఇస్తుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది.